హాయ్ అండి అందరికీ.
నువ్వు వేయండి షా, ఆ వేయండి.
ఇక్కడ అన్నయ్య వదిన అమ్మవారికి పూజ చేపిస్తున్నారండి.
పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం ప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం ఇందిరాం శీతలాం మహలాం జననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం నీతిపుష్కరిణీం శాంతం శుక్లమాలాంబరాం శ్రియం భాస్కరీం జలదనలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాముదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం శ్రీం సౌమ్యాం శుభప్రదాం మమేశ్వరానందాం వరలక్ష్మీ వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నిం ప్రపన్నాస్యం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
వాళ్ళతో పాటు మా రెండో అత్తయ్య అలాగే మా తోడికోడలు కూడా అందరూ కలిసి అమ్మవారికి కుంకుమార్చన చేస్తున్నారు. తొమ్మిది రోజులు ఉదయం పూట సాయంత్రం పూట అమ్మవారికి కుంకుమార్చన చేస్తామండి. మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి. అమ్మవారి అలంకారాలను బట్టి ఏ రోజుకి ఆ రోజు అలంకారము అలాగే రంగు చీర తీసుకువస్తారటండి. వదిన అమ్మవారికి నీలం రంగు చీర తీసుకుని వచ్చిందండి. అది అమ్మవారికి కూడా కట్టారు. ఇక్కడ మా తోడికోడలు అలాగే బావ అమ్మవారికి సాంబ్రాణి ధూపం ఇస్తున్నారు.
పరిమాగ్రాపయామి. శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ దుర్గాంబికా దేవతాయ నమః. పరిమళ రూపమాగ్రా
ఇక్కడ అన్నయ్యకి వదినకి అత్తయ్య మావయ్య బట్టలు ఇస్తున్నారండి. ఈ తొమ్మిది రోజులు ఉదయం పూట సాయంత్రం పూట రెండు పూటల భజన చేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సూపర్ అని కామెంట్ పెట్టి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.